ఈ రోజుల్లో ప్రాముఖ్యంగా యేసు అనే శబ్దం ఎక్కువగా వినిపించేది ఎక్కడ అంటే పాటల్లో. యేసునామం అధికంగా స్మరించబడేది పాటల ద్వారానే అని చెప్పాలి. క్రిస్టియన్ డివోషనల్ సాంగ్స్ చూస్తే, అంటే క్రైస్తవ భక్తి గీతాలు చూస్తే, మోస్ట్ ఆఫ్ the lyrics మనకేం కనిపిస్తాయి అంటే అక్కడ ఉన్న ఎక్కువ పదాలు, చరణాలు ఏం కనిపిస్తాయి? యేసు గురించి, యేసు చేసిన కార్యాల గురించి, యేసును స్మరిస్తూ యేసును కేంద్రంగా చేసుకున్న పాటలే మనకు ఎక్కువగా వినిపిస్తాయి. ఉదాహరణకు, యేసు నీవే నాకు మార్గం, నీవే నాకు గమ్యం, నీవే నాకు సర్వం, నీవు నాకు తోడు, నీవు నాకు నీడ అనేటువంటి లిరిక్స్తో పాటలు ఎక్కువ రావటం మనం చూస్తాం. యేసు నువ్వు ఉంటే చాలు, నువ్వు లేకుండా జీవించలేను, నువ్వు మాట్లాడితే చాలు, నువ్వు నన్ను నడిపిస్తే చాలు, నువ్వు నా ఆశయ్యా, నువ్వు నా గమ్యమయ్యా అనేటువంటి పదాలతో పాటలు చాలా విరివిగా రావటం మనం చూస్తాం. ఇక యేసు కృప గురించి, వాత్సల్యం గురించి, ప్రేమ గురించి, కనికరం గురించి, దయ గురించి, శ్రమల గురించి, ఆయన శిలువ కార్యం గురించి ఎక్కువగా పాటలు రాయబడుతున్నాయి అన్నది వాస్తవం. ఇలా పాటలు రాసే వారిని కానీ, ఇలాంటి పాటలు వింటున్న వారిని కానీ నేను తప్పు పట్టట్లేదు. ఇవి మంచిదే. యేసు కేంద్రీకృతముగా పాటలు రాయాలి, యేసు కేంద్రీకృతమైన పాటలు మనం వినాలి. కానీ ప్రశ్న ఏంటంటే, యేసు నామాన్ని ఇంత స్మరిస్తున్నాము, మరి యేసు మాటలను ఎంత పాటిస్తున్నాము అన్నది ప్రశ్న. పాటల్లో వినిపించేది ప్రవర్తనలో కనిపించాలి కదా. రూపాంతర కొండ మీద యేసు ప్రభు ఉన్నప్పుడు ఆ దేవుడు ఏమన్నాడు? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి వచ్చెను. అంటే తండ్రి అయిన దేవుడు భూమి మీద ఉన్న ప్రజలకు చెప్పింది ఏంటంటే, మీరు ఆయన మాట వినండి, మీరు ఆయన మాట వినాలని క్రైస్తవ ప్రపంచానికి దేవుడు చెప్పాడు. కాబట్టి మనం ఆయన మాట వినేవారిగా ఉండాలి. అది దేవుడు మనకి చెప్తున్నటువంటి విషయం. కాబట్టి ప్రతి క్రైస్తవుడు ఆయన మాట వింటున్నానా, ఆయన బోధ ప్రకారం జీవిస్తున్నానా అని ఆలోచించుకోవాలి. ఆయన నామం స్మరిస్తే సరిపోదు, ఆయన వాక్కుకి లోబడాలి. రాగం ఎంత గొప్పగా తీసి పాడుతున్నావు అన్నది కాదు, విధేయతలో వెనకబడ్డామేమో చూసుకోవాలి. మన పాటలో పల్లవులు బాగానే ఉంటాయి, కానీ మన ప్రవర్తనలో పాపం చోటు చేసుకున్నప్పుడు వాటి వల్ల ఉపయోగం ఏంటి మీరే చెప్పండి. ఇక్కడ మీకా మాట్లాడితే యెహోవా అంటాడు, మీకా కుటుంబం అంతా యెహోవా యెహోవా అంటారు. వారి మాటల్లో యెహోవా యెహోవా అని వినిపిస్తుంది, కానీ వారి క్రియల్లో యెహోవా మాట వినలేదు వాళ్ళు. చాలా మంది క్రైస్తవులు అలానే ఉంటారు. Their lips announce his name, but their deeds denounce his word. చాలా మంది క్రైస్తవులు వారి పెదవులు ఆయన పేరును ప్రకటిస్తాయి, కానీ వారి పనులు ఆయన మాటను ఖండిస్తాయి. అంటే ఆయన మాటను జవదాటుతారు, ఆయన మాటను విడిచిపెడతారు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ పాటల్లో యేసు నామం ఉండొచ్చు, కానీ నీ ప్రవృత్తిలో పాపం ఉంటే ఏంటి ఉపయోగం చెప్పు.
మీకా అనేటువంటి పేరుకి అర్థం ఏంటంటే who is like Jehovah, యెహోవా లాంటి వారు ఎవరు? మీకా అనే పేరుకి అర్థం. నేను అంటాను, దేవుని నామం ఇతని పేరులో ఉంది, అతని పలుకులో దేవుని నామం ఉంది, కానీ అతని బ్రతుకులో దేవుడికి విధేయత లేదు. ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవులు మరి యేసు పాటలు విని సాటిస్ఫై అయిపోతున్నారు. కానీ అసలు వారి ప్రవర్తనలో యేసుని వెంబడిస్తున్నారా? యేసు పోలికలోకి మారుతున్నారా? యేసు చెప్పిన ప్రతి మాట గైకుంటున్నారా అని పరీక్షించుకొని పాడేవాళ్ళు ఎంతమంది? ఉదయం లేచినప్పుడు యేసు పాటలు వింటారు, వంటగదిలో యేసు పాటలు వింటారు, అలానే డ్రైవింగ్లో యేసు పాటలు వింటారు, వాకింగ్లో యేసు పాటలు వింటారు, తింటూ యేసు పాటలు వింటూ ఉంటారు. ఇక లీజర్ దొరికినప్పుడల్లా యేసు పాటలు వింటారు. మంచిదే, వినండి, వినడం తప్పని నేను అంటలేదు. కానీ ప్రశ్న ఏంటంటే, యేసు గురించి ఇన్ని పాటలు వింటున్నావు కదా, మరి యేసు చెప్పిన ఎన్ని మాటలు పాటిస్తున్నావు? ఎప్పుడన్నా అది ప్రశ్నించుకున్నావా? గుర్తుంచుకోండి, ఆయన మనతో చెప్పినది చేయకుండా ఆయన పాటలు ఎన్ని విన్నా ఏముంది ఉపయోగం? ఇక్కడ తండ్రి అంటున్నాడు, ఆయన మాట వినండి అంటే మొట్టమొదటిగా తండ్రి చెప్పేది ఏంటంటే, ఆయన మాట వినండి, మీరు ఆయనకి లోబడండి మీరు. కాబట్టి నా ప్రియ సహోదరుడా, యేసు బోధకు నువ్వు లోబడినప్పుడు నీ రాగం ఎంత పెద్దదైతే ఏంటి, నీ యొక్క గళం ఎంత గొప్పదైతే ఏంటి, నీ పాట ఎంత పేరుగాంచిందైతే ఏంటి, నువ్వు వేషధారివి, నువ్వు దేవుని దృష్టిలో దోషివి. నువ్వు ఆయన నామాన్ని జపిస్తావు, ఆయన ఆజ్ఞను అతిక్రమిస్తావు. ఇక్కడ మీకా కుటుంబం, దేవుని నామం ఉంది ఆ కుటుంబంలో, కానీ దేవుని యొక్క భయం లేదు. కాబట్టి పరీక్షించుకుందాం, ఆయన నామాన్ని జపిస్తే సరిపోదు, ఆయన మాటకు లోబడాలి. మన జీవితంలో ఆయన మాటకు లోబడాలి. కొంతమంది కదిలిస్తే చాలు దేవుడు దేవుడు అంటారు, కొంతమంది సాక్ష్యం నిలబడితే చాలు దేవుడు దేవుడు అంటారు. కానీ ఆ దేవుడికి భయపడి జీవిస్తున్నామా లేదా అని పరీక్షించుకోవాలి.